Hi friends, welcome to Kushi sisters. నేను మీ హరికి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు మీకు నేను ఎప్పుడు చూడలేదండి, అలాగే చాలామంది చూసి ఉండొచ్చు, లేకపోతే చూడకుండా ఉండొచ్చు. సో అలాగా మీకు ఒక కొత్త చెట్టు గురించి అయితే చెప్పబోతున్నానండి. సో ఇది శివుడికి చాలా ఇష్టమైన చెట్టు అండి. సో దీన్ని శివలింగ మహావృక్షం అంటారు, అలాగే నాగవృక్షం అని కూడా అంటారండి. చాలా బాగుంటుంది వాసన అయితే మాత్రం. ఈ చెట్టు దరిదాపుల్లోకి వచ్చేస్తేనే మనకి ఒక రకమైన మంచి సుగంధం వెదజల్లేంత వాసన వస్తుంది. సో చాలామందికి అయితే మరి తెలుసో లేదో నాకు తెలియదు, కానీ ఈరోజు మన వీడియోలో ఈ చెట్టు గురించి అయితే చెప్పుకోబోతున్నాం. సో మేమైతే యాక్చువల్గా దానవాయిపేట పార్క్ వెళ్ళామండి. సో పార్క్ ఏంటంటే మేమైతే మార్నింగ్ నుంచి తిరిగి తిరిగి ఉన్నాము, అందుకే ఇంకా రెస్ట్ అయితే లేదు. సో అందుకని ఫేసెస్ అయితే ఎలా పడితే అలా ఉంటాయి. సో మా పిల్లలు ఏంటంటే సరదాగా, ఇంకా పిల్లలకైతే మీకు తెలిసిందే కదా, పార్క్ పార్క్ అని చెప్పేసి చాలా గోల్ చేశారని చెప్పి మేమైతే పార్క్ వచ్చాము. సో వాళ్ళు ఆడుకుంటూ ఉంటే మేము ఇక్కడ కూర్చుని రెస్ట్ తీసుకుందామని చెప్పి ఇక్కడ కూర్చున్నాము. కూర్చునేటప్పటికి అదేంటి మంచి స్మెల్ వస్తుంది అని చెప్పి, అండ్ ఇంకో డౌట్ కూడా ఉందండి నాకు. ఏంటంటే ఇక్కడ ఈ చెట్టు అయితే చూడండి, సో మీరు చూసేదే ఆ శివలింగ వృక్షం చెట్టు, కానీ ఇక్కడ చూస్తుంటే చూడండి ఈ ఊడలకి చక్కగా మొగ్గలు, పువ్వులు, పిందెలు అన్నీ దీనికే ఉన్నాయండి. అది కూడా చెట్టు స్టార్టింగ్లోనే ఉంది ఇది. అలాగే చెట్టు పైకి వెళ్తే మాత్రం ఇదంతా కూడా దీనికి సంబంధించిన చెట్టే అండి, కానీ అదంతా కూడా చక్కగా ఆకులతో నిండుగా ఉందండి. సో అదైతే నీడనిస్తోంది చక్కగా చూడండి. అంత ఎండ ఉన్నా కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి మాత్రం చిన్న ఎండ కొంచెం కూడా కనపట్లేదండి. అంతేకాకుండా చాలా గాలి కూడా ఉందండి ఇక్కడ. సో అంత స్పెషాలిటీ ఉన్న ఈ చెట్టు గురించి నేను మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నానండి. సో ఎంతమంది ఈ చెట్టు చూశారనేది ఎవరికైనా తెలుసుంటే మాత్రం నాకు కమెంట్ చేయండి, లేదంటే మాత్రం స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ఈ చెట్టు గురించి మొత్తం డీటెయిల్స్ మీకు నేను ఇస్తాను. మా అమ్మాయి చూడండి, ఈ లోపల నేను ఇక్కడ వీడియో తీస్తున్నానని చెప్పి కొన్ని చెట్టుకి సంబంధించిన పిందెల్ని అలాగే కింద పడిపోయిన వాటి అన్నిటినీ కూడా ఏరి తీసుకుని వచ్చింది. సో అవన్నీ మీకు చూపిస్తున్నాను చూడండి. దీని గురించి అయితే డీటెయిల్డ్గా చెప్తాను, జస్ట్ ఎగ్జాంపుల్కి చూస్తూ ఉండండి. ఈ లోపల వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. శివలింగ వృక్షం అంటారండి దీన్ని. సో శివలింగ వృక్షం శివుడి జటాజూటముల ఆకృతిలో వెంట్రుకలు విప్పారినట్లుగా ఉంటాయి. పుష్పాలు కొమ్మలకు పూయకుండా వెంట్రుకల లాంటి జడలకు పూస్తాయి. పైభాగాన నాగపడక కప్పి ఉన్నట్లుగా ఉండి లోపల శివలింగాకృతిలో ఉంటాయి. శివలింగ పుష్పాల్ని నాగమల్లి పుష్పాలుగా, మల్లికార్జున పుష్పాలుగా కూడా పిలుస్తారు. ఇవి అద్భుత సుగంధ పరిమళాలు వెదజల్లుతూ ఉంటాయి.
ఇవి శివుడికి చాలా ఇష్టమైన పుష్పాలండి. శివలింగ వృక్షం చెట్టు శాస్త్రీయ నామం కౌరౌపిటా గియానెన్సిస్, ఆంగ్ల పరిభాషలో కెనన్ బాల్ ట్రీ అంటారు. ఇది దక్షిణ అమెరికాలోను దక్షిణ భారతదేశంలోనూ కనిపిస్తుంది. ఈ వృక్షాన్ని నాగలింగ వృక్షమని కూడా అంటారు. వీటి పుష్పాల మధ్య భాగం పడగ విప్పిన సర్పం వలె ఉంటుందని మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కదండి. ఈ పువ్వు అంత సాధారణం కాదు మరియు చాలామంది భక్తులకు దీని గురించి తెలియకపోవచ్చు. ఒక ఆయన అనుభవాలు ఒక దాంట్లో చూశానండి. సో అవైతే నేను మీకు ఇప్పుడు షేర్ చేస్తున్నాను, వినండి. కొన్ని సంవత్సరాల క్రితం ఒరిస్సాలోని భువనేశ్వర్లోని లింగరాజ ఆలయాన్ని సందర్శించినప్పుడు దీని గురించి ఆయన తెలుసుకున్నారు. వారు దీనిని శివలింగ పువ్వు అని పిలుస్తారు. ఆలయం లోపల పూల విక్రేత ఆయన్ని ఐదు రూపాయల ధరకు అమ్ముతున్న ఈ ప్రత్యేక పువ్వు కావాలా అని అడిగాడు. దీనిలో ప్రత్యేకత ఏమిటి అని అడిగాడు ఆయన. అది శివలింగంలాగా ఉందని, దానిపై పడగపాము ఉందని వారు ఆయనకి చెప్పారు. అది ఆయనకి చాలా ఆసక్తి కలిగించింది. వారు ఆయనకు పువ్వు మరియు దాని భాగాలను చూపించిన తర్వాత మాత్రమే ఆయన దానిని నమ్మగలిగారు. ఈ ఆకారం కారణంగా దీనిని పవిత్రమైన పువ్వుగా భావిస్తారు మరియు శివుడు కూడా చాలా ప్రేమిస్తాడు. దీనిని శివుడికి మాత్రమే అర్పిస్తారు. భారతదేశంలోని వివిధ ప్రాంతాలలో శివలింగ పువ్వును వేరువేరు పేర్లతో పిలుస్తారు. బెంగాలీలో దీనిని నాగకేశర్ అని, కన్నడలో నాగలింగ అని, తెలుగులో నాగమల్లి అని మరియు తమిళంలో లింగం అని పిలుస్తారు. దీని చెట్టు దాదాపు ముప్పై మీటర్ల ఎత్తు వరకు పెరుగుతుంది మరియు జంతువులకు తినదగిన పెద్ద బంతి లాంటి పండ్లను ఇస్తుంది. ఇది సమృద్ధిగా పుష్పిస్తుంది మరియు మొత్తం చెట్టు సువాసన గల పువ్వులతో కప్పబడి ఉన్నప్పుడు అందంగా కనిపిస్తుంది. మరియు ఈ వాస్తవం కారణంగా దీనిని మతపరమైన ప్రాముఖ్యత లేని పాశ్చాత్య దేశాలలో అలంకార చెట్టుగా పెంచుతారు. కురౌపిటా గుయానెన్సిస్ అనేది దీని వృక్ష శాస్త్రనామం. ఈ చెట్టు యొక్క మూలం లాటిన్ అమెరికాలో ఉందని నమ్ముతారు. గయానా నుండి దీనిని శ్రీలంకకు తీసుకువచ్చారు. అక్కడ బౌద్ధులు దీనిని బుద్ధునికి సంబంధించినదిగా నమ్మి పూజిస్తారు. దీని పండ్లు మరియు చెట్టు యొక్క కొన్ని భాగాలు అధిక రక్తపోటు, నొప్పి, జలుబు, మలేరియా మరియు చర్మ వ్యాధుల చికిత్సకు ఉపయోగపడే కొన్ని ఔషధ లక్షణాలను కలిగి ఉన్నాయి. ఈ చెట్టు భారతదేశంలోని శివాలయాల సమీపంలో పెరుగుతుంది.
ఆ పువ్వు యొక్క రూపాలు ఇప్పుడు మనం చూద్దాం. ఇక్కడ మీరు చూసేది చాలా చిన్న పిందెండి. దాని భాగాలు చూసారు కదా ఏ విధంగా ఉందో, అలాగే పెరుగుతూ ఉంటుందండి. చూసారు కదా పొరలు అవి పెరుగుతూ దాని వెనకాల ఉన్న భాగం కూడా ఆ విధంగా పెరుగుతూ ఉంటుంది. సో దీని లోపల ఏ విధంగా ఉంటుంది అనేది ఇప్పుడు మనం చూద్దామండి. ఇంకొంచెం పెద్దదయ్యి పువ్వుగా అవ్వబోయేదండి ఇది. సో ఈ బయట కలర్ అయితే లైట్ క్రీమ్ కలర్లో ఉంది, కానీ లోపల కలర్ చూసారండి మంచి రెడ్ కలర్లో ఉంది. దాన్ని ముట్టుకుని చూస్తుంటే ఆ రేకు చాలా మెత్తగా ఉందండి, చాలా సున్నితంగా ఉంది. సో చాలా బాగుంది. మీకు ఎప్పుడైనా కుదిరితే మాత్రం తప్పకుండా ఒకసారి చూడండి ఈ పుష్పాన్ని. అలాగే ఇంకా లోపల భాగం ఏంటంటే ఈ విధంగా పడగ విప్పినట్టు చూసారా, ఇదంతా కూడా పడగ విప్పినట్టుగా అలా ఉండి కిందకు మీరు చూస్తే తెలుస్తుందండి. ఇలాగ పాము ఇలా చుట్టుకుని కూర్చుంటే ఎలా ఉంటుందో ఆ విధంగా ఉన్నట్టు ఉంటుంది. కొన్నిట్లకైతే ఈ కింద కాడ ఉంటుంది కదండి, ఆ కాడ ఉంటే గ్రీన్ కలర్లో అది క్లోజ్డ్ అయ్యి ఉంటుంది. కానీ ఏంటంటే ఇది యాక్చువల్గా నేను ఆ పువ్వునైతే తెంపలేదండి. సో ఏంటంటే రకరకాలు మా అమ్మాయి తీసుకొచ్చిందని చెప్పాను కదా, అందులో మీకు చూపించడానికైతే చూపించాను. చూడండి అన్నీ కూడా ఒక టైం వరకు ఉండి తర్వాత అవే పడిపోతున్నాయండి. ఒక మినిట్కి కనీసం పది పువ్వులు పడిపోతున్నాయి అన్నమాట అండి. సో అందులో మేము తీసాం తప్ప దేనిని కూడా మేము విడదీసి ఇది చేయలేదు. సో ఆ విడిగా ఉన్నవే మీకు అన్నీ కలిపి చూపించాను. కానీ వాసన మాత్రం చాలా బాగుందండి. అన్నిసార్లు పట్టుకున్న తర్వాత మన చెయ్యి కూడా ఒక సెంటు లాగా కాసేపటి వరకు అలాగ సువాసన వెదజల్లుతూనే ఉందండి. చాలా బాగుంది ఇది. ఇక్కడ చెట్టుకు మీకు చూపించినప్పుడు అన్ని పిందెలు ఉన్నవే తప్ప అన్ని పువ్వులున్నా చూపిద్దాం అనుకున్నానండి, కానీ అక్కడైతే కుదరలేదు. అన్ని పిందెలే ఉన్నాయి, కానీ ఏ పువ్వును ముట్టుకున్నా కానీ వెంటనే రాలి కింద పడిపోతుంది. సో అందుకని ఏంటంటే మీకు ఒక పిక్ అయితే ఉంది, సో ఆ పిక్ అయితే చూపిస్తాను చూడండి. నిజంగా ఆ పువ్వులన్నీ కూడా విచ్చుకుని ఉంటే ఆ చెట్టు అనేది ఎంత అందంగా కనిపిస్తుంది అనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. సో చూడండి ఎంత అందంగా ఉందో అండి. మొత్తం ఏంటంటే ఈ చెట్టు ఆ జడల దగ్గరంతా కూడా ఇలా చక్కగా పువ్వులు కనిపిస్తూ పైనంతా కూడా పచ్చని ఆకులతో ఉంటుంది. ఇంత విడిగా చెట్టు విడిగా పువ్వులు విడిగా అంటే ఒకే చోట ఉన్నా కానీ వేరువేరుగా కనిపించడం అనేది నేను చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం అండి. మీకేమనిపించింది, అలాగే ఎంతమంది ఈ చెట్టును చూశారనేది నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. ఏంటి ఎండ ఎండ అని చెప్పాను, ఇక్కడ మా పిల్లలు వానలో ఆడుకుంటున్నారు అనుకుంటున్నారా? చాలా రోజులు మంచి ఎండలు వచ్చేసాయి కదండి స్టార్టింగ్ స్టార్టింగే. ఆ తర్వాత మబ్బులు, పక్కన ఉరుములు, వీటితో మంచి వర్షం చాలా గట్టిగా పడిందండి. సో మా పిల్లలు అయితే ఇంకా దాంట్లో ఫుల్గా ఆడుకున్నారు, మీరు ఇందాక నుంచి చూస్తూనే ఉన్నారు. సో అందుకని సరదాగా అయితే షేర్ చేశాను అనమాట. శివలింగ మహా చెట్టు వృక్షం గురించి మనం డీటెయిల్స్ అయితే తెలుసుకున్నాం కదండి. ఆ చెట్టు నాకైతే చాలా అద్భుతంగా అనిపించిందండి. అసలు ఎప్పుడు చూడని విధంగా అంత చిన్న పిందెలో అంత పడగ విప్పిన పాములాగా కనిపించే లింగం ఉందని చాలా అద్భుతంగా అనిపించిందండి. సో అందుకని అయితే మీ అందరికీ కూడా తెలియాలని షేర్ చేశాను.
సో ఈ పూలతో శివుడికి పూజ చేస్తే చాలా మంచిదని నమ్ముతారండి. ఈ పువ్వు ఎలా ఉంటుందో ఒకసారి దగ్గర నుంచి చూపిస్తున్నాను, చూసేయండి. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. వెళ్లే ముందు stay tuned to Kushi sisters. Bye bye, keep watching, subscribe చేసుకోండి ఫ్రెండ్స్.